ఫ్రెండ్స్, బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోదీ కాళ్లు పట్టుకున్న ముఖ్యమంత్రి, షాక్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈసారి నాలుగు వేల మంది ఎంపీలతో తిరిగి అధికారంలోకి వస్తారని బీహార్ సీఎం నితీష్ కుమార్ చేసిన వ్యాఖ్య ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. అంతేకాకుండా బహిరంగ వేదికపైనే ముఖ్యమంత్రి నితీష్ ప్రధాని నరేంద్ర మోదీ కాళ్లకు మొక్కడం కూడా ఇప్పుడు చర్చకు దారితీసింది. బీహార్లోని నవాడాలో జరిగిన ఆదివారం జరిగిన బహిరంగ సభలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఇరవై ఐదు నిమిషాల పాటు నితీష్ ప్రసంగం మోదీతో సహా అందరికీ విసుగు తెప్పించింది. పలుమార్లు ఆయన తడబడ్డారు. ఒక సందర్భంలో ఆయన మోదీ చార్ సౌ నాలుగు వందలు అనబోయి చార్ హజార్ సే బీ జ్యాదా నాలుగు వేలకు పైగా ఎంపీ స్థానాలతో తిరిగి అధికారంలోకి వస్తారని అన్నారు. లోక్సభలో మొత్తం సీట్లు ఐదు వందల నలభై మూడు కాగా నాలుగు వందల స్థానాల్లో గెలవాలని మోదీ లక్ష్యంగా పెట్టుకున్న సంగతి అందరికీ తెలిసిందే. నితీష్ ప్రసంగంపై మోదీతో సహా పలువురు అసంతృప్తి చెందారు. వేదికపై ఉన్న జేడీయూ నేత విజయ్ కుమార్ పలుమార్లు ఆయనకు గడియారాన్ని చూపించారు. మోదీ కూడా చమత్కరిస్తూ మీరు మంచి ఉపన్యాసం ఇచ్చారు, చెప్పడానికి నాకేం మిగల్చలేదన్నారు. ప్రసంగాన్ని ముగించిన నితీష్ బహిరంగ సభలోనే నవ్వుతూ పొంగి ప్రధాని మోదీ కాళ్లను తాకారు. అయితే బహిరంగ వేదికపైనే ప్రధాని మోదీ కాళ్లకు మొక్కడం, ముఖ్యమంత్రి కాళ్లకు మొక్కడం అయితే ఇప్పుడు చర్చకు దారితీసింది.